కావలిలో టీడీపీ తరఫున బరిలో కావ్య కృష్ణారెడ్డి. నియోజకవర్గాన్ని చుట్టేస్తోన్న కొత్త ఇన్ఛార్జ్. సేవా కార్యక్రమాలతో మంచి గుర్తింపు. వైసీపీ అభ్యర్థికి సరైన ప్రత్యర్థి అంటూ ప్రచారం. తెలుగుదేశం పార్టీ త్వరలో జరగబోయే ఎన్నికలపై ఫుల్గా ఫోకస్ పెట్టింది. ఎక్కువ సమయం కూడా లేకపోవడంతో అవసరమైన చోట నియోజకవర్గ ఇన్ఛార్జీలను మార్చేస్తోంది. ఇటీవల నెల్లూరు జిల్లా కావలి టీడీపీ ఇన్ఛార్జిను మార్చేసింది. కొత్తగా దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి అలియాస్ కావ్యకృష్ణారెడ్డికి బాధ్యతలు అప్పగించింది. ఈసారి ఎన్నికల్లో టీడీపీ తరఫున ఆయనే బరిలోకి దిగనున్నారు. ఇప్పటి వరకు కావలి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జిగా మాలేపాటి సుబ్బానాయుడున్నారు. ఆయన దాదాపు రెండేళ్ల పాటు పార్టీ బాధ్యతలను చూశారు. ఇప్పుడు కావ్య కృష్ణారెడ్డి నియోజకవర్గ పగ్గాలందుకున్నారు. కావలి నియోజకవర్గంలో చివరిసారిగా రెండు వేల తొమ్మిదిలో టీడీపీ విజయం సాధించింది. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో ఓటమి పాలైంది. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి వరుసగా రెండుసార్లు ఎమ్మెల్యేగా విజయాన్ని అందుకున్నారు. ఈసారి హ్యాట్రిక్ పై ఆయన దృష్టి పెట్టారు. టీడీపీ తరఫున ఎవరిని దించాలి అని చాలా కాలంగా ఆలోచన చేసిన హైకమాండ్ చివరికి కావ్యకృష్ణారెడ్డిని ఎంపిక చేసింది. సాధారణ కుటుంబం నుంచి వచ్చిన ఆయన స్వయం కృషితో ఎంతో ఎత్తుకు ఎదిగారు. సేవా కార్యక్రమాలు చేస్తూ మంచి పేరు సంపాదించుకున్నారు. ఆర్థికంగా బలమైన వ్యక్తి. వీటన్నింటినీ పరిగణలోకి తీసుకున్న చంద్రబాబు ఆయనకు టికెట్ కన్ఫర్మ్ చేశారు. కావలిలో కావ్యకృష్ణారెడ్డికి మంచి పట్టుంది. టీడీపీ జనసేన పొత్తు నేపథ్యంలో కావలి స్థానం నుంచి టీడీపీ పోటీ చేయవచ్చునన్న వార్తలు మొదటి నుంచి వినిపిస్తున్నదే. ఈ ఎన్నికల్లో టీడీపీ జనసేన కలిసి బరిలో దిగుతుండటంతో సీట్ల సర్దుబాటు కాస్త ఆలస్యమవుతూ వచ్చింది. ఇరు పార్టీల నేతలతో మాట్లాడి అభ్యర్థులను టీడీపీ హైకమాండ్ ప్రకటిస్తూ వస్తోంది. అందులో భాగంగానే కావలికి కావ్య కృష్ణారెడ్డి పేరును ఖరారు చేసింది. ప్రస్తుతం కావలి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ బలంగా ఉంది. చాలా రోజుల నుంచి పెండింగ్ లో ఉన్న కావలి నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి పేరు ఖరారు కావడంతో వైసీపీ శ్రేణుల్లో భయం మొదలైంది. వచ్చే ఎన్నికల్లో కావలి స్థానాన్ని వైసీపీ కోల్పోవాల్సి వస్తుందని ఫ్యాన్ పార్టీ డిసైడ్ అయిపోయిందని వార్తలొస్తున్నాయి. కావలిలో ఫ్యాన్ పార్టీకి అభ్యర్థులు కొరవవ్వడంతో టీడీపీ గెలుపు ఖాయమనే ప్రచారం మొదలైంది.